Narsingi police స్టేషన్కు అఘోరి శ్రీనివాస్. యూపీ నుండి తెల్లవారుజామున నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు. పూజల పేరుతో ఓ మహిళ నుండి 10 లక్షలు కాజేసి మోసం చేసిన కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు. ఇప్పటికే అఘోరి మోసాల పట్ల ఆధారాలు సేకరించిన పోలీసులు. ఏసీపీ ఆధ్వర్యంలో విచారించిన అనంతరం రిమాండ్కు తరలించే అవకాశం. అఘోరి కామెంట్స్: నా భార్య నాతో పాటు ఉంటుంది. కేసు కోర్టులో ఉన్నందున కోర్టులో తేల్చుకుంటా. విచారణకు పోలీసులకు పూర్తి సహకారం అందిస్తా. విచారణ అనంతరం అఘోరిని నార్సింగి నుండి చేవెళ్ల కోర్టుకు తరలించిన పోలీసులు.
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను. భార్య నాతోనే ఉంటుంది, సేఫ్గా ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.